ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. అమ్మ తేజ పుణ్యమా అని చాలా రోజుల తర్వాత మీ ముందుకు వస్తున్నా. ఆయన చేసినటువంటి గొప్ప కార్యాన్ని, మంచి కార్యాన్ని నేను తప్పుగా భావించి ప్రజలకు చూపించానంట. అందుకని నాపై స్ట్రైక్ వేశారు. ఇప్పుడు నన్ను ఎవరైతే మందలించారో వాళ్ళందరికీ సంతోషం ఉంటుంది. మీరందరినీ దేవుడు మంచిగా దీవించునుగాక. నిజంగా నా మనస్ఫూర్తి చెప్తానండి, ప్రతి ఒక్కరిని దేవుడు మంచిగా చూడాలి. అదే నా యొక్క కోరిక, నా యొక్క అభిలాష. నేను ఏది మాట్లాడినా పెదవుల నుంచి మాట్లాడాను అని అన్నట్లుగా ఉండదు. ఎందుకంటే నేను ఖచ్చితంగా మాట్లాడతాను కాబట్టి లోపల ఏదైతే ఉంటుందో బయట కూడా అదే ఉంటుందండి. సో అందరినీ దేవుడు దీవించాలి, ఆశీర్వదించాలి. అయితే ఈ పనికి మాలిన ఎవరైతే అమ్మతేజ ఉన్నాడో అతడు యేసు ప్రభుని నిజంగా తెలుసుకుని బైబిల్ క్షుణ్ణంగా చదివి నేర్చుకుని ప్రజలకి మంచి బోధించి మంచి చేస్తే మంచిది, అంటే సువార్త చేస్తే మంచిది, బైబిల్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా. సో ఇప్పుడు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ఆనాడు యూదా ఇస్కరియోతు అమ్ముడు పోయి యేసు ప్రభుల వారిని అమ్మేశాడు. ఈనాడు క్రైస్తవ్యం అమ్ముడు పోయింది. ఏ విధంగా అంటారా? ఈ వీడియో చూడండి ఒకసారి.
ఈ దేశంలో 20 లక్షల మంది పాస్టర్లు ఉన్నారు. ఏం పీకుతున్నారు? గబ్బు నా కొడుకులు.
ఈరోజు మొట్టమొదటిసారిగా మన మిషన్ ఇండియా సినిమా ఏదైతే ఉందో దాన్ని మొదటిసారిగా మన జాన్ బాబు గారు చూపించడం జరిగింది. అంటే దీనికోసం వర్క్ చేస్తున్న వాళ్ళకి ఆ కథ ఏంటో తెలుసు, సినిమాని రోజు చూస్తా ఉన్నారు, రోజు దాన్ని వర్క్ చేస్తా ఉన్నాం. కానీ సినిమాతో ఏ సంబంధం లేకుండా బయట నుంచి మొట్టమొదటిసారిగా చూసిన వ్యక్తి ఈరోజు జాన్ బాబు గారు. ఈరోజు ఒక వీడియో రికార్డింగ్ కోసం మన ఆఫీస్కి వచ్చారు. సరే, మాట్లాడుతూ కొన్ని కొన్ని విషయాల మీద మేము చర్చించుకుంటూ సినిమా కూడా చూపించడం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఆయన సినిమాని బాగా ఎంజాయ్ చేశారు. అసలు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చూద్దాం అనుకున్నా మొత్తం సినిమా అంతా కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఇంక పూర్తి అవ్వలేదు ఇంకా, అంటే ఇంకా సౌండ్ ఎఫెక్ట్లు కానీ బీజిఎం కానీ ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి. ఓన్లీ డబ్బింగ్ వాయిస్ మీద ఆయనకి చూపించడం జరిగింది. బాగానే ఆయన లీనమయ్యి సినిమాని చూశారని అనుకుంటున్నాను. అసలు ఆయన మాటలోనే తెలుసుకుందాం ఎలా ఉందో ఏంటి అని. మీకు తప్పుడుగా ఉంది లేకపోతే అబద్ధాలు చెప్పాడంటే అబద్ధాలు చెప్పాడంటే చెప్పండి, మీకు ఎలా అనిపిస్తే అలా చెప్పండి.
అందరికీ నమస్తే అండి. అనుకోకుండా ఒకరోజు అన్నట్టుగా అనుకోకుండా రావడం జరిగింది. అయితే నాకు అసలు తెలియదండి వీళ్ళు ఒక మూవీ తీస్తున్నారు, ఆ మూవీ ఏంటన్నది ఏం తెలియదు. జస్ట్ ఇట్లా తీస్తున్నామండి, వర్క్ జస్ట్ చూడండి అని చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలుసు నేను కరుణాకర్ మీద మంచి ఒపీనియన్ కలిగి ఉంటాను. ఆయన ఎన్ని కామెంట్ చేసినా నేను ఆయన ప్రేమిస్తూనే ఉంటాను, మీ అందరికీ తెలుసు. సో అయితే మూవీ గురించి రివ్యూ చెప్పాలంటే నేను ఒక క్రైస్తవుడిగా దీన్ని వ్యతిరేకించి తీరతాను అని మీ అందరికీ తెలుసు, ఖచ్చితంగా ఖచ్చితంగా అంతే. అయితే ముందు కొన్ని కొన్ని సన్నివేశాలను కూడా చాలా చూడటానికి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయండి. బట్ క్రైస్తవ్యాన్ని వ్యతిరేకిస్తూ తీశారు అన్న కాన్సెప్ట్ కరెక్టే, కానీ దానిలో కూడా కొంత వెరైటీ, కాస్తంత కొత్తదనం, తర్వాత కాస్త కామెడీగా, ఫన్నీగా ఈ డైలాగులు చెప్తాడు ఈయన, కొరికేస్తారు, వైరస్ సోకిద్ది ఈ క్రైస్తవులు తింటే అని. దాన్ని ఇక్కడ <laughs> తెర మీద చూపించడం కాస్త నవ్వుగా అనిపించింది, సరదాగా అనిపించింది. సరే, ఎనీవే సరదాగా చూడొచ్చండి, అందరూ చూడొచ్చు, క్రైస్తవులు కూడా చూడండి, ఏం నష్టమేం లేదు. బట్ ఫైనల్గా మాత్రం ఇది కరుణాకర్ తీసాడు శివశక్తి నుంచి అంటే మీకు తెలుసు ఇది క్రైస్తవులకు వ్యతిరేకమైందేనని. నాది కూడా అదే అభిప్రాయం అండి. లేనిపోయింది నన్ను అపార్థం చేసుకోబాకండి. <laughs> Thank you to all.
చూశారు కదండి మన జాన్ బాబు గారు. ఈయనంటే నాకు మంచి అభిమానం. అన్నయ్య నాకు చాలాసార్లు ఫోన్ చేసి మాట్లాడారు, తమ్ముడు మంచిగా చేస్తున్నా వీడియోలు అని. Thanks అన్న, మీరందరూ పెద్దవాళ్ళు, మీ దగ్గర నుంచి మేము నేర్చుకుని ఈ విధంగా మాట్లాడుతున్నాం అని చాలాసార్లు నేను చెప్పాను అన్నయ్యకి. అయితే ఈరోజు అన్నయ్య కాస్త నాకు దూరం అయిపోయాడు. అన్న కాస్త ఆ సంబంధం దూరం అయిపోయింది. నాకే కాదు చాలామంది క్రైస్తవులకి. ఎందుకంటే ఇంకొక తమ్ముని సంపాదించుకున్నాడు కాబట్టి. ఎవరిని? ఇంకొక తమ్ముని సంపాదించుకున్నాడు. ఇప్పుడు నేనున్నాను శివాని, క్రైస్తవం కొరకు నేను పోరాడుతున్నా. కరుణాకర్ గాడున్నాడు, క్రైస్తవ్యం ఏం చేస్తున్నాడు? తొంగలో తొక్కాలని వాడు నిరంతరం ప్రయత్నిస్తున్నాడు. వాడు ఇతనికి తమ్ముడయ్యాడు కాబట్టి నేను తమ్ముడిని ఎలా అవుతాను? మీకు అర్థమైంది అనుకుంటా. సో ఈయన ఏం మాట్లాడుతున్నాడంటే, జాన్బాబు గారు నేను అనుకోకుండా ఇక్కడికి వచ్చాను అని మాట్లాడుతున్నాడు కదా. కానీ ఈ కరుణాకర్ గారు ఏం చెప్పాడు? ఒక వీడియో రికార్డింగ్ కోసం ఇక్కడికి వచ్చాడు అని మాట్లాడుతున్నాడు. జాన్బాబు గారిని నమ్మాలా, కరుణాకర్ గారిని నమ్మాలా, బుడగల బాబాని నమ్మాలా, జాన్బాబు గారిని నమ్మాలా? గారు కదండి జాన్బాబు ఏంటో నాకు. ఎందుకంటే వీళ్ళు ఇంత కనీసం కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేదా? ఇంగిత జ్ఞానం కూడా లేదా? అన్నదమ్ములు ఒకటైపోయారు. ఇప్పుడు అన్నదమ్ములు ఒకటైపోయి క్రైస్తవ్యం హైందత్వం రెండు వాళ్ళు సమానత్వంగా చేసి ఈ ప్రజలకి చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? లేదు లేదు. ఆ పొరంబోకుడు ఏదో ఒక వీడియో చేస్తూ, వీడియో కాదండి, ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తూ అందులో 20 లక్షల మంది ఈ దేశంలో పాస్టర్లు గబ్బు డాష్ ఏంటంట, ఆ డాష్లో కొడుకులు, గబ్బు కొడుకులు అంటారు అని అనిపించాడు కదా. దాన్ని స్వీగా ఈయన పరిశీలించి చూస్తూ ఉన్నాడు కదా, సంతోషిస్తూ ఆనందిస్తూ పరవశించిపోతూ. మన జాన్ బాబు గారు అక్కడ ఏమయ్యా జాన్ బాబు గారు, 20 లక్షల మందిలో మీరు ఒకరు కదా, మీరు కూడా గబ్బు కొడుకైనా వాళ్ళకి? నేను అడుగుతున్నా మిమ్మల్ని, నేను ముద్ర వేయట్లేదు, నేను అడుగుతున్నాను, అవునా చెప్పాలి. కరుణాకర్ గారు మీకు తమ్ముడు, తమ్ముడికి మీరు ఏంటంట గబ్బు కొడుకంట. ఈ వరుసను మేము ఏ విధంగా తీసుకోవాలి?
దయచేసి నాకు మరో స్ట్రైక్ వేయొద్దండి, ఛానల్ పోతుంది. నా రెండు చేతులు ఎత్తి మీకు నమస్కరించి చెప్తున్నా. ఇప్పటికే చాలామంది సంతోషపడిపోతుంటారు, నన్ను మందలించారు కదా, ఆయన మీద మీరు వీడియోలు చేయొద్దు అని చాలామంది సంతోషపడ్డారు. నా ఛానల్ పోయే స్థితిలో ఉంది. ఆ స్థితిని చూసి వీళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతుంటారు ఇప్పుడు. కానీ మేము చేసినటువంటి పనిని వీళ్ళు చూసి కూడా అర్థమైంది అనుకుంటా. ఓకే, సో నేను అడుగుతున్నా, ఇంత దరిద్రమైనటువంటి డైలాగ్ని పెట్టినప్పుడు నువ్వెందుకు ఖండించలేదు? నువ్వు పాస్టర్ కదా. అందరూ అంటున్నారు రాంబాబు రాంబాబు అయిపోతాడండి, రాంబాబు అయిపోతాడు గర్వాపసి అంటున్నారు. అదేనా మీరు? తర్వాత ఇంకొకటి ఈయన చెప్పాలి ఎవరు అబద్ధం చెప్పారని. ఈయన అనుకోకుండా వెళ్ళానని చెప్పాడు. ఆయన లేదు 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 ఒక వీడియో రికార్డింగ్ కోసం వచ్చాడు అని చెప్పాడు. ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదు వీళ్ళు పరిష్కరించి మనకు చెప్పాలండి. తర్వాత ఇంకొకటి, ఆ వీడియోని పొగుడుతూ అందులో కామెడీ అంట, వెరైటీగా ఉందంట, చాలా గమ్మత్తుగా ఉందంట. ఏముంది ఆ వీడియోలో? ఏముంటే మాకెందుకు చెప్తున్నావు? నీకు అవసరం కదా, మీ తమ్ముడు కదా తీసింది సినిమా, నీకు అవసరం. నువ్వు మమ్మల్ని చూడండి అని చెప్పడం ఏంటి? మీకు అధికారం ఎవరిచ్చారు అసలు? క్రిస్టియానిటీ వాళ్ళందరూ చూడండి అని. క్రిస్టియానిటీకి అగనిస్ట్గా ఒక పనికి మళ్ళా పోరంబకు బుడగల బాబాగాడు వీడియో ఒక షార్ట్ ఫిలిం తీస్తుంటే దాన్ని మేము చూడాలా? మీరు వాడికి వెళ్ళి ప్రమోట్ చేయాలా దాన్ని? అసలు ఉందా అండి మీకు? సిగ్గు మానవ ఉన్నవాడు ఈ విధంగా మాట్లాడతాడు అసలు? ఇవన్నీ నా ప్రశ్నలు. నేను మిమ్మల్ని అనలేదు, మీరు ఫీల్ అవుతారేమో. ఎవరైనా అదే మా బట్ట వాళ్ళని పిలిచి వాడు ఆ విధంగా కూర్చొని పెట్టి ఆ విధంగా కనిపిస్తే మేమైతే చెప్పుతో కొట్టేస్తాం. ఎవరిని? ఈ పొరంబోకు ఆ బుడగల బాబా గారిని. నువ్వు మాత్రం హ్యాపీగా, నేను బుడగల బాబా గారు అంటే నాకు చాలా ఇష్టం, అదే కరుణాకర్ గాడు అంటే నాకు చాలా ఇష్టం, వాడు బైబిల్ రత్నగాడా? ఆ స్టేట్మెంట్ నువ్వు ఇవ్వడము. బొంగుల రత్నవాడు ఏంటి? బొంగుల రత్నగాడు ఒక పోరంబోకు లఫుట్ సన్నాసి వెధవాడు. క్రైస్తవ్యాన్ని దూలపెడుతూ క్రైస్తవ్యాన్ని ఎప్పుడు <coughs> తప్పుగా మాట్లాడుతూ ఇంత ఘోరంగా ప్రయత్నిస్తూ ఉంటే నీకు వాడు బైబిల్ రత్ననా? అంటే నీకు తమ్ముడు కాబట్టి నీకు బైబిల్ రత్న, మాకు బొంగుల రత్న.
పొరంబోక రత్న, పనికిమాలిన రత్న, లుచ్చ రత్న, లఫుడ్ రత్న. అర్థమవుతుందా? ఆ? ఆ లఫుడ్ రత్న గాడికి నువ్వేమవుతావు? నువ్వే వేసుకో దాన్ని. ఆ మైనస్లో నువ్వే పూజించుకోయ్యా జాన్బాబు గారు. తర్వాత క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా వీడియో చేస్తున్నాడు, అదే షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాడు, అది కరెక్టే అంటే ఏ విధంగా కరెక్ట్ అవుతుంది? అది ఏ విధంగా కరెక్ట్? నువ్వెందుకు ఖండించలేదు? నువ్వెందుకు ఖండించలేదు? రేపు షార్ట్ ఫిల్మ్ వచ్చిన తర్వాత అందులో ఉండేదంతా బూతే. ఆ బూతుకు నువ్వు కారణం కదా, నువ్వే కారణం, జాన్ బాబాయ్ కారణం అని ప్రతి ఒక్కరు అంటారు. నీ తల ఎక్కడ పెట్టుకుంటావు, నీ ముఖం ఎక్కడ పెట్టుకుంటావు అని నేను అడుగుతున్నానండి జాన్ బాబు గారు. చెప్పగలరు సమాధానం? చెప్పలేరు. ఆ? క్షమించండి, ఆరోగ్యం బాగాలేదు. సో నేను చివరిగా ఏం చెప్తున్నా అంటే, ఈ అన్నదమ్ముల యొక్క కలయిక, ఈ అన్నదమ్ముల యొక్క కలయిక చూసి మీరు మోసపోవద్దు. వాళ్ళు ఒక్కటే, ఎప్పటికైనా వాళ్ళు ఒక్కటే. ఈ లలిత్ గాడితో, తర్వాత వాడు ప్రవీణ్ గాడితో, తర్వాత ఈ బుడగల బాబా గాడితో, ఈ బుడబక్కల బాబాతో కలిసి పంచుకుంటున్నాడు కదా అనుబంధాన్ని. ఈయన అన్నదమ్ముల అనుబంధం, ఈయనన్న వాళ్ళు ముగ్గురు తమ్ముళ్ళు. అన్నదమ్ముల అనుబంధాన్ని మీరు దయచేసి తప్పుగా అనుకోండి. ఎందుకు అనుకోవాలా? ఇతను చేసేది తప్పు కాబట్టి. సిగ్గు శరం ఉన్నవాడు ఎవడు ఆ విధంగా చేయడండి. నేను మనస్ఫూర్తి చెప్తున్నాను, నేను నా మనస్ఫూర్తి చెప్తున్నాను. ఇది తప్పు అని ఆయనకి గద్దిస్తు, అసలు పరిశుద్ధాత్మ దేవుడు తనలో పనిచేయలేదండి. చాలా మాటలు మాట్లాడే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు అది ఇది అని నేను మాట్లాడుతుంటారు కదా, పనిచేయలే? అప్పుడు పనిచేయలే? నేను చివరిగా వాడు చెప్తున్నానండి, యేసు ప్రభులు వారు ఎప్పుడైనా సాతాను గాడితో ఈ విధంగా సరసాలు ఆడడం, కూర్చొని సరసాక్తులు మాట్లాడడం ఎక్కడైనా చూసారా బైబిల్లో? చూడలేదు కదా. మరి ఈ జాన్ బాబు గారు ఇలా ఎందుకు చేస్తారు? ఎందుకు చేశాడు? ఏ విధంగా చేశాడు? అసలు ఈయనకి లాభం ఏంటి? లాభం ఉంది కాబట్టే ఈ విధంగా చేశాడు. కానీ యేసు ప్రభుల వారు ఏ రోజు కూడా సాతానుగాడితో సరసోక్తులు ఆడడం, ఈ విధంగా కూర్చొని అన్నదమ్ముల ఆట ఆడడం ఎక్కడ లేదండి. కాబట్టి ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకొని ప్రవర్తిస్తే మంచిది అని ప్రేమపూర్వకంగా మీ తమ్ముడు శివ చెబుతున్నానన్నయ్య. దయచేసి తప్పుగా తీసుకోవద్దు, మంచిగా తీసుకో, మనసు మార్చుకోవడానికి ప్రయత్నించు. ఓకే అన్నయ్య, ప్రైజ్ the lord.